నమస్తే అండి అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి TGPSC గ్రూప్ ఫోర్ సంబంధించి ఎవరైతే గ్రూప్ ఫోర్లో జాబ్ సాధించిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా congratulations అయితే తెలియజేస్తున్నాను. సో మరి మన ఛానల్లో Nagaraju TV subscribers, viewers, so మీలో ఎవరైనా కూడా గ్రూప్ ఫోర్ జాబ్ సాధించినట్లయితే మీ అందరికీ కూడా congratulations అయితే తెలియజేస్తున్నాను. మరి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కావచ్చు ఈ యొక్క గ్రూప్ ఫోర్ రిజల్ట్స్, ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టుకు సంబంధించి కూడా. సో మనకు already provision provisional selection list కూడా పెట్టారు, వెబ్సైట్లో ఆల్రెడీ లిస్ట్ ఉంది. సో ఇంకా చూసుకొని వాళ్ళు కూడా చూసుకోండి. అండ్ దానికి సంబంధించి వీడియో కూడా చేశాను, మన ఛానల్లో కూడా ఉంటుంది చూడండి. సో మరి చాలా రోజుల తర్వాత మరి ఈ యొక్క గ్రూప్ ఫోర్కి సంబంధించి ఈ అప్డేట్, ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా వచ్చింది. మరి దీనికి సంబంధించి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో కూడా మీకు ఎంతో కొంత మేరకు కొద్దిగా వీడియోలు ఉపయోగపడాలని కొన్ని టాపిక్స్తో వీడియోలు కూడా చేయడం జరిగింది గతంలో గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా. సరే, మీరు అవి ఎంతవరకు చూసిర్రు, ఎంతవరకు యూజ్ అయినది అనేది మీకు తెలిసి ఉండొచ్చు. అంటే నా వంతు ప్రయత్నంగా కొన్ని అందించిన, సో ఇంకా కూడా అందించే అవకాశం ఉంటే అందించేవాని, కానీ కొంత రెస్పాన్స్ తక్కువ రావడంతో, అట్లాగే నాకు బిజీ టైం అంటే నా ప్రిపరేషన్ కానీ ఇతర పనులు కానీ ఉండడం వల్ల కూడా ఎక్కువ మొత్తంలో టాపిక్స్ అందించలేకపోయిన మిత్రులారా. సో అది గమనించండి. గతంలో కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది, చాలా జాబ్ అప్డేట్స్కు సంబంధించి, అదేవిధంగా కొన్ని టాపిక్స్తో వీడియోలు ఇట్లా చేయడం జరిగింది, మీకు ఎంతో కొంత యూజ్ కావాలని కూడా. సో అదొకటి కూడా గమనించండి. అదేవిధంగా మనకు గ్రూప్ త్రీ కూడా ఉన్న ఆల్రెడీ మీకు డేట్స్ కూడా తెలుసు కాబట్టి గ్రూప్ త్రీ ఈ పరీక్షలు కూడా రాసేటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఆల్ the best అయితే తెలియజేస్తున్నాను. సో ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా కూడా మరి గ్రూప్ త్రీ కూడా చక్కగా కూడా రాయాలి రాయండి. సో నేను కూడా ఒక అభ్యర్థిగా అండ్ యూట్యూబర్గా నాగరాజ్ టీవీ తరఫు నుంచి నేను కూడా మీకైతే చెప్తున్నాను. సో ఒక్కసారి హాల్ టికెట్కి సంబంధించి మీరు ప్రింట్అవుట్ తీసుకుంటారా, తీసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా చదవండి. చదివిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. సో తర్వాత మళ్ళీ ఇబ్బంది పడద్దు కాబట్టి ముందే ఒకసారి ఒకటికి రెండు సార్లు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోండి. మంచిగా హ్యాపీగా కూల్గా ఉండి మరి ఎగ్జామ్ సెంటర్స్కి అటు వెళ్ళిన తర్వాత చక్కగా ఎగ్జామ్ సెంటర్లో కూడా రూమ్లో మంచి జాగ్రత్తగా ఓఎంఆర్ షీటు, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఇస్తే జాగ్రత్తగా పరిశీలించండి. ఏమన్నా అంటే మిస్టేక్స్ ఉన్నాయా లేకపోతే ప్రింట్ కరెక్ట్ వచ్చిందా లేదా అన్నీ కూడా తెలుసుకోవాలి మనం. సో కాబట్టి కూల్గా గ్రూప్ త్రీ కూడా రాయాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నాం మరి మిత్రులారా. సో దీనికోసమనే ప్రత్యేకంగా లైవ్కి అయితే రావడం జరిగింది. సో మరొకసారి గ్రూప్ ఫోర్ సాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో అందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా congratulations అయితే తెలియజేస్తున్నాను. సో ఇంకా ముందు ముందు కూడా మనకు నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయి అనేటువంటి, అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా మనకు రిలీజ్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటాయి కాబట్టి సో ఇక్కడ కొంత మిస్ అయిన వాళ్ళు కూడా వేరే జాబ్ నోటిఫికేషన్లలో కూడా ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా నిరాశపడి రాలేదని మాత్రం బాధపడకండి మిత్రులారా. ఎందుకంటే మన ప్రయత్నం మనం సిన్సియర్గా చేస్తాం, చదువుకుంటాం, సో పరీక్షలు మంచిగా రాస్తాము, సో వస్తాము. సో కాబట్టి నెక్స్ట్ కూడా ప్రయత్నించే సో కాబట్టి ఎవరు కూడా బాధపడకండి. సో మనకు కూడా మరిన్ని మంచి రోజులు రావాలని, సో ఖచ్చితంగా మనం రాసేటువంటి పరీక్షలలో నెక్స్ట్ నోటిఫికేషన్లలో ఏదున్నా కూడా మరి విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది మిత్రులారా మొత్తానికైతే లేవు మరి. సో చూస్తుండండి Nagaraju T V. So ఏమైనా అప్డేట్స్ ఉన్నా కూడా మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాను.